మనకు తిరువన్నైమలై అనగానే రెండు విషయాలు గుర్తుకొస్తాయి. మొదటిది అరుణాచలేశ్వరుడిగా దర్శనమిస్తున్న ఆ పరమశివుడు. రెండవది తిరువన్నైమలై గిరివలం అంటే గిరి ప్రదక్షిణ. అయితే అసలు ఈ గిరి ప్రదక్షిణ యొక్క ప్రాముఖ్యత ఏంటి? గిరి ప్రదక్షిణ చేయడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి? అలాగే పౌర్ణమి రోజున లక్షలాది మంది గిరి ప్రదక్షిణ కోసం ఎందుకు వస్తారు? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం తెలుసుకోవాలంటే ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోకి లైక్ చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో చివరి వరకు పూర్తిగా చూడండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తిరువన్నమలైలో ఉన్న అరుణాచలేశ్వర ఆలయం పంచభూతాల ఆలయాలలో ఒకటిగా చెప్పబడుతుంది. ఇది అగ్నితత్వానికి ప్రత్యేకత. అక్కడ ఉన్న శివలింగాన్ని అగ్నిలింగం అని పిలుస్తారు. అరుణాచలేశ్వరుడు అనే పదంలో అరుణం అంటే అగ్ని, అచలం అంటే పర్వతం అని అర్థం. ఈ ఆలయం వెనుక ఒక అద్భుతమైన ఇతిహాసం ఉంది. ఒకరోజు సృష్టికర్త బ్రహ్మదేవుడు మరియు విష్ణుమూర్తి వాదన పెరిగిపోయి తేలని సిద్ధానికి చేరుకుంది. అప్పుడు వారు పరమశివుడిని ఆశ్రయించారు. అప్పుడు శివుడు ఇలా అన్నాడు, నేను మీ ఇద్దరికి ఒక పరీక్ష పెడతాను. దీనిలో ఎవరైతే గెలుస్తారో వారే గొప్ప అని అంటాడు. బ్రహ్మదేవుడు మరియు విష్ణుమూర్తి ఈ పరీక్షకు అంగీకరిస్తారు. అప్పుడు పరమశివుడు ఒక అనంతమైన అగ్నిస్తంభంలా మారిపోతాడు. భూమి నుంచి స్వర్గం వరకు అంతులేని అంత ఎత్తుగా పెద్ద అగ్నిజ్యోతి అవుతాడు. శివుడు అంటాడు, ఈ అగ్నిస్తంభానికి ఆరంభం మరియు ముగింపు ఎక్కడుందో అది ఎవరు కనుక్కుంటారో వారే విజేత అని అంటాడు. ఇలా పరీక్ష ప్రారంభమైనది. బ్రహ్మదేవుడు హంసరూపం తీసుకొని పైకి ఎగరడం మొదలుపెట్టాడు. ఎగిరి ఎగిరి ఎంత ప్రయత్నించినా శివుడి జ్యోతికి ఆరంభం కనిపించలేదు. మరోవైపు విష్ణుమూర్తి వరాహ అవతారం తీసుకొని కిందికి దిగారు. ఎంత దూరం వెళ్ళినా శివుని పాదాలు కనిపించలేదు. చివరికి ఆయన తెలుసుకున్నాడు, ఈ జ్యోతి అనంతం, అందుకోలేనిది. అందుకే దీనికి అన్నుంతల్ అని పేరు వచ్చింది. కాలక్రమంలో అది అన్నామలై, తర్వాత తిరువన్నైమలైగా మారిందని చెప్పబడుతుంది. ఇప్పుడు పరమశివుడు ఎలా పర్వతంగా మారాడో చూద్దాం. పురాణాల ప్రకారం దేవతలు శివుణ్ణి అగ్ని రూపంలో చూడడం చాలా కష్టంగా అనిపించింది. కాబట్టి ఆయనను శాంతింపజేసేందుకు యజ్ఞాలు మరియు పూజలు చేశారు. అప్పుడు శివుడు ఇలా తెలిపారు, కృతయుగంలో అగ్ని రూపంలో ఈ కొండపై ఉంటాను, త్రేతాయుగంలో మణి రూపంలో ఉంటానని, ద్వాపర యుగంలో బంగారు పర్వతంగా ఉంటానని, కలియుగంలో రాతి పర్వతంగా దర్శనమిస్తానని అంటాడు. అందుకే ఇక్కడి కొండ స్వయంగా శివరూపమే అని అంటారు. దేవతలు ఇలా అంటారు, స్వామివారు అభిషేక ప్రియుడు. మరి స్వామి, మీరు పర్వతం అయితే అభిషేకం ఎలా చేయాలి? మీకు పూజలు నైవేద్యం ఎలా సమర్పించాలి అని అంటారు. అప్పుడు శివుడు ఇలా అంటాడు, ఈ పర్వతం పైభాగంలో నేను శివలింగంగా దర్శనమిస్తాను. అదే నేటి అరుణాచలేశ్వర లింగం. అయితే అరుణాచలంకి ఇంకో కథ ప్రకారం ఒకరోజు పార్వతీమాత సరదాగా కైలాసంలో శివుడు కళ్ళు మూస్తుంది. ఆ క్షణంలో విశ్వంలోని అన్ని వెలుగులు మాయమైపోతాయి. భూమి సంపూర్ణ చీకటిలో మునిగిపోతుంది. అప్పుడు పార్వతీమాత తపస్సు చేయడం మొదలుపెట్టింది. ఆమె భక్తిలో మునిగిపోయినప్పుడు మహిషాసురుడు ఆమె తపస్సును భంగం చేయాలని ప్రయత్నిస్తాడు. ఆ సమయంలో పార్వతీదేవి దుర్గామాతగా అవతరించి మహిషాసురుణ్ణి సంహరించారు.
ఈ సంఘటన కార్తీక పౌర్ణమి రోజున జరిగిందని చెప్తారు. అప్పుడు శివుడు అగ్నిజ్యోతి రూపంలో ప్రత్యక్షమై పార్వతీదేవిని తన ఎడమ భాగంలో కూర్చోబెట్టుకుంటారు. అందుకే ప్రతి ఏడాది కార్తీక పౌర్ణమి రోజున గిరి ప్రదక్షిణ అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. గిరి ప్రదక్షిణ చేయడం వల్ల వచ్చే ప్రయోజనాలు: శరీరం ఆరోగ్యంగా ఉంటుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది, పాప విమోచనం లభిస్తుంది, ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది. సైన్స్ ప్రకారం కూడా అరుణాచలం చుట్టూ ఎన్నో ఔషధ మొక్కలు మరియు శక్తివంతమైన ఖనిజాలు ఉన్నాయి. గిరి ప్రదక్షిణ చేసే సమయంలో వాటి గాలి మన శరీరానికి చాలా మేలు చేస్తుందని శాస్త్రవేత్తలు అంటున్నారు. మీకు ఈ వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని దేవాలయాలు, పురాణాలు మరియు ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఆసక్తికరంగా చూస్తారని అనుకునే వారితో తప్పకుండా షేర్ చేయండి. Thank you. ఓం నమః శివాయ.